ఆయన రాస్తూ ఏమన్నాడంటే, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఈ ఒక్క మాట చాలు మనకి ఈరోజు. యేసు ప్రభు అందరికీ ప్రభు, కొందరికి కాదు. వింటున్నారా? ఒక్క ప్రాంతానికి కాదు. ఈ మాట చూడండి, అందరికీ, అందరికీ దేవుడు. ఈ రోజుల్లో చూడండి, మతోన్మాదము లేదా ఒక మతపరమైన, కులపరమైన, ప్రాంతీయపరమైన, జాతిపరమైన, భాషపరమైన ఈ భూభాగం పైన ఎన్నో భేదాభిప్రాయాలు, ఎన్నో వ్యతిరేకతలు, ఎన్నో వ్యత్యాసాలు. వారి దేవుడు, వారి దేవుడు, వీరి దేవుడు, వాళ్ళ మతము, మన మతము. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని వాక్యము, పరిశుద్ధ గ్రంథము బైబిల్లో ఎంత చక్కగా రాయబడ్డది ఈ మాట. యేసు క్రీస్తు అందరికీ ప్రభు అయి ఉన్నాడు, అందరికీ రక్షకుడు, అందరికీ ఆయన సృష్టికర్త అయి ఉన్నాడు. ఏదో ಕೆಲವರು వాళ్ళ దేవుడు వీళ్ళ దేవుడు అని అనుకుంటారు, కానీ అది పొరపాటు, అది తప్పు కదా. ఎవరైనా రావచ్చు, కులమత భేదం లేదిక, కులమత భేదము లేదు. వారి దేవుడు వీరి దేవుడు అని అనుకోవడానికి కూడా లేదు. ఎంత చక్కగా రాయబడిందంటే యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని రాయడానికంటే ముందు 34వ వచనములో దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించుచున్నాము. దేవుడు పక్షపాతి కాడు. రోమా 2:11. దేవునికి ఏమి లేదంట? పక్షపాతము లేదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 9వ వచనంలో కూడా అదే మాట ఉంటుంది. అసలు పక్షపాతము అనే పదమునకు అర్థం చెప్తాను, ఇక్కడ వినండి. పక్షపాతము మానవులలో ఉంటది. పక్షపాతం అనేది లోకములో ఉన్నది, దేవునిలో లేదు. యేసు ప్రభు అందరికి దేవుడు, ఆయనలో పక్షపాతం అనేది లేదు. ఆయన పక్షపాతి కాదు. అంటే వీళ్ళు నాకు కావాలి, వీరు నాకు వద్దు, వీరిని ప్రేమిస్తాను, వీరిని ప్రేమించను, వీరికి మేలు చేస్తాను, వీరికి మేలు చేయను. వింటున్నారా వాక్యము?
వీరికి దీవిస్తాను, వారికి దీవించను. వీళ్ళ కుటుంబంలో అద్భుతాలు చేస్తాను, వాళ్ళ కుటుంబంలో అద్భుతము చేయను అనే వాడు కాడు, పక్షపాతి కాడు. పక్షపాతం ఆయనలో లేదు. ఒకరిని ఒక రకంగా చూడడం, ఇంకొకరిని ఇంకొక రకంగా చూసే దేవుడు ఆయన కాడు. అందుకే వాక్యం అంటుంది, దేవుడు పక్షపాతి కాడు, ఆయనలో పక్షపాతము లేదు. ఆయన హెచ్చు తగ్గుల కలిగిన దేవుడే కాదు. సూర్యునికి ఏమైనా మతం ఉందా? చంద్రునికి ఏమైనా మతం ఉందా? గాలికి ఏమైనా మతం ఉందా? నీళ్ళకేమైనా మతము కులం ఉన్నదా? తిండికి ఏమైనా మతం కులం ఉన్నదా? లేదే. దేవుడు మతము లేనివాడు, దేవుడు కలగజేసినవి మతం కులము లేనివి. కానీ మనుషులు పెట్టుకున్నారు. ఎవరు పెట్టుకున్నారు? మనుషులు పెట్టుకున్నారు. హల్లెలూయా. దేవునిలో పక్షపాతం అనేది లేదు, హెచ్చు తగ్గులు లేవు, తారతమ్యాలు లేవు. తల్లిదండ్రుల్లో ఉంటాయి, లోకస్తులలో ఉంటాయి. మీరు చూడండి, ఒక్కొక్క ఇంట్లో ఒక తండ్రి ఒక తల్లి చిన్నోని ఒక రకంగా చూసి పెద్దోన్ని, కూతురుని ఒక రకంగా చూసి కుమారులను, కొన్ని కొన్ని కుటుంబంలో పిల్లలు తల్లిని ఒక రకంగా చూస్తారు, తండ్రిని ఇంకో రకంగా చూస్తారు. లోకంలో చాలా మంది డబ్బున్న వారిని ఒక రకంగా, డబ్బు లేని వారిని ఇంకో రకంగా, చదువుకున్న వారిని ఒక రకంగా, చదువులేని వారిని ఇంకో రకంగా, బిల్డింగ్ మంచిగుంటే ఒక రకంగా, పూరు గుడిసెలో ఉంటే ఇంకో రకంగా, కొంచెం రాజకీయంగా పలుకుబడి ఒక రాజకీయ నాయకుడు ఉంటే ఒక రకంగా, లేని వారికి ఒక రకంగా, ఓడిపోయిన వారిని ఒక రకంగా, గెలిచిన వారిని ఇంకొక రకంగా. హల్లెలూయా, హల్లెలూయా. కారు ఉంటే ఒక రకంగా, కారు లేకపోతే అది లోకంలో ఉన్న మనుషులకు ఉంటుంది, దేవుడికి ఉండదు. దేవుడికి అందరూ కావాలి, అందరినీ ప్రేమిస్తాడు, అందరినీ చేర్చుకుంటాడు. ఏం చేస్తాడు? చేర్చుకుంటాడు. మీకు మళ్ళీ చెప్తున్నాను, మాది ఆ కులము, మీ కులాలు దేవుడి దగ్గర అసలు లేనే లేవు. ఆయన ఎప్పుడు కులమును చూడడు, ఎప్పుడు మతమును చూడడు, ఆయన పక్షపాతి కాడు. యేసుక్రీస్తు అందరికీ దేవుడు. మన మందిరాలలో అయితే హెచ్చు తగ్గులు ఉంటాయి, పక్షపాతం ఉంటది, కుటుంబాలలో ఉంటాయి, వంశంలో ఉంటది, గ్రామంలో ఉంటది, సమాజంలో ఉంటది. కానీ దేవుడు ఎలానో తెలుసా, ఎంత చక్కగా రాసిందో, ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వానిని ఆయన అంగీకరించును.
కిందికి చదివాము. యేసయ్యలో యేసు అనే దైవత్వము కలిగిన దేవునిలో ఆయన దేవుడై ఉండి, వినండి వాక్యం, ఆయన పరమును విడిచి శరీరధారిగా ఈ భూలోకానికి వచ్చాడు. ఏదో ఎస్సీలకో బీసీలకో క్రైస్తవులకో ఆ దేశానికో ఈ దేశానికో కాదు, ఈ లోకానికి శరీరధారిగా వచ్చిన యేసయ్య, హల్లెలూయా, పక్షపాతము లేనివాడు, అందరికి దేవుడైన వాడు. అయితే అందరినీ అంగీకరిస్తాడు, అందరినీ చేర్చుకుంటాడు. అయితే ఆయన ఏం రాశాడంటే వాక్యంలో, ప్రతి జనములోను ఆయనకు భయపడి నీతిగా నడుచుకునేవారు. హల్లెలూయా. ప్రతి జనములోను, ఎవరికంటే చెప్పండి, ప్రతి జనములోను, ఏ జనమైనా కానీ, ఏ భాష అయినా కానీ, ఏ రంగైనా కానీ, డబ్బు చూడడేసయ్యా, కలర్ చూడడేసయ్యా, ఎత్తుగా ఉన్నావా పట్టుకున్నావా చూడడు, లావుగున్నావా సన్నగున్నావా చూడడు, ధనవంతుడవా బీదవాడవా చూడడు, చదువుకున్న వాడవా చదువులేని వాడవా చూడడు యేసయ్య. నాటి నుంచి నేటి వరకు మానవుడు అపవాది యొక్క బంధకంలో, అపవాది యొక్క కాడి క్రింద, అపవాది యొక్క చెరలో ఉన్నాడు. ఈ లోకంలో జరిగే అన్ని అనర్థాలకు, అన్ని పాపములకు, అన్ని వ్యసనాలకు, అన్ని దుర్మార్గతలకు, అన్ని అనీతి కార్యాలకు కారణం అదే. ఈరోజు ఒకరినొకరు ప్రేమించుకోవట్లేరు, ఒకరినొకరు సహించుకోవట్లేరు, ఒకరినొకరు నమ్మట్లేరు, ఒకరినొకరు చూడట్లేరు. పక్షపాతం పెరిగిపోయింది. అసూయలు, అక్రమాలు, అన్యాయాలు చాలా ఈ లోకంలో నిండిపోయాయి. వాటిని ఏమంటామంటే ప్రయాసతో కూడిన జీవితము, భారము మోసుకొనుచున్న జీవితము. నీకెంత డబ్బున్నా ప్రయాస, నీకెంత భూమిన్నా ప్రయాస, నీకెంత చదువున్నా నీకేమున్నది? ప్రయాసతో కూడినది. హల్లెలూయా. నాకు అవసరం లేదండి, నేను దేవుని దగ్గరకు వచ్చే అవసరం నాకు లేదు. నేను అసలు యేసయ్య దగ్గరికి ఎందుకు రావాలా? దేవుడని ఎందుకైనా ఆరాధించాలా? యేసయ్య ఒక్కడే ఈ సృష్టి మీద ఉన్న ప్రజలందరినీ తన యొద్దకు పిలిచే నిస్వార్థపరుడు. ఆయన అంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ఎందుకు రమ్మంటున్నాడు ఆయన యొద్దకు? ప్రయాస పడుతున్నారు మీరు, భారాలు మోస్తున్నారు మీరు, డబ్బు తీయలేని భారము నీ మీద ఉన్నది. నీకు భూములు ఉన్నాయేమో కానీ అవి ఇవ్వలేని భారము నీలో ఉన్నది. నీకు ధనం ఉన్నదేమో, ధనము తీర్చలేని భారము నీకున్నది. బంధువర్గం ఉన్నదేమో, రక్త సంబంధికులు ఉన్నారేమో, కన్న బిడ్డలు ఉన్నారేమో చాలా మంది.
వారు కూడా తీరవలేని భారము, ప్రయాస నీలో ఉన్నది. కుటుంబ భారం, పిల్లల భారం, పాప భారం, నీ మనసులో నీ హృదయంలో నీకు తెలియకుండానే చింత, టెన్షన్, నీకు విశ్రాంతినివ్వాలని ఆయన కోరుకుంటున్నాడు. హల్లెలూయా చెప్పరేంటి? హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభు అందరికీ అందరికీ చెప్పాలి, యేసు ప్రభు అందరికీ దేవుడు. ఆయన మీ యొద్దకు వస్తాడు. ఈ భూమి మీద ఉన్న సమస్త మానవులను, ప్రజలందరినీ ప్రేమించి పరలోకమందున్న ఆ దేవుడు ఆ దైవత్వాన్ని వదిలి మానవుని యొక్క శరీరము ప్రజలలోనికి రావడానికి, మనుషులలోనికి రావడానికి, మనుషుల కొరకు రావడానికి మనిషిగా మారి 2026 సంవత్సరాల క్రితం ఒక దేశాన్ని ఎంచుకొని, ఒక ప్రజలను ఎంచుకొని, ఒక కుటుంబాన్ని ఎంచుకొని కన్య మరియ గర్భమందు ఆయన జన్మించాడు. హల్లెలూయా. దేవుడై ఉండి మానవుడుగా వచ్చాడు. ఆయన ప్రజలందరి కొరకు వచ్చాడు. పక్షపాతము లేనివాడు. నీ సమస్యను తీసివేయడానికి, నీ రోగమును తీసివేయడానికి. ఓ కుష్ఠరోగి అంట, కుష్ఠరోగి యేసయ్య అలా వెళ్తా ఉన్నాడు. కుష్ఠరోగి పరిగెత్తుకుని యేసయ్య దగ్గరకు వచ్చాడట. యేసయ్య దగ్గరకు వచ్చి మోకాడేసాడంట. మోకాడేసి, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చెయ్యి అని బ్రతిమలాడుకుంటున్నాడు. హల్లెలూయా చెప్పండి. ఆయనను వేడుకుంటున్నాడు, అయ్యా దయచేసి నీకు ఇష్టమైతేనే, నీకు ఇష్టం ఉంటేనే, నీకు మనసు ఉంటేనే. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, వాక్యమేమో యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, అందరికీ దేవుడు అని చెప్పింది. ఆయనలో పక్షపాతము లేదు అని చెప్పింది. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని చెప్తున్నది. నేను విశ్రాంతిని ఇస్తాను అంటుంది. ఇక్కడనేమో ఒక వ్యక్తి వచ్చి ఆయన బ్రతిమాలు కొంటున్నాడు, ఆయన వేడుకుంటున్నాడు, అయ్యా నాకున్న సమస్య ఇది, నాకున్న భారం ఇది, నాకున్న ప్రయాస ఇది, లోకంలో చాలా తిరిగాను కానీ ఎక్కడ నాకు సౌఖ్యము దొరకలే. నన్ను అందరూ చూసి అసహించుకుంటున్నారు, అందరూ నన్ను చూసి దూరం పెడుతున్నారు. ఎందుకు? నాకున్న సమస్య అలాంటిది, నాకున్న రోగం అలాంటిది, నాకున్న ప్రాబ్లం అలాంటిది. ఈ లోకము మనుషుల్లో ఎప్పుడు తారతమ్యాలు ఉంటాయంటే, మనుషుల్లో ఎప్పుడు భేదాభిప్రాయాలు ఉంటాయి, హెచ్చుతగ్గులు ఉంటాయి, స్వార్థం ఉంటది. ఏముంటది చెప్పండి? స్వార్థం ఉంటది. ఒక వ్యక్తిని చూసి ఒక వ్యక్తి అసహించుకుంటాడు లేని దాన్ని బట్టి, ఆ వ్యక్తికి ఉన్న సమస్యను బట్టి, ఆ వ్యక్తికి ఉన్న అనేకమైన ప్రాబ్లమ్స్ బట్టి.
దగ్గరికి రానిచ్చుకోరు చాలాసార్లు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ చూడు, ఈ వ్యక్తి, అయ్యా నీకు ఇష్టమైతేనే, ఎందుకంటే నేను ఎవరో కూడా ఇష్టంగా లేను, నన్ను ఎవ్వరు ఇష్టపడరు, నన్ను ఎవ్వరు దగ్గరికి తీసుకోరు, నన్ను ఎవరు ముట్టుకోరు, ఎందుకంటే అలాంటి రోగములో నేనున్నాను, అలాంటి సమస్యలో నేనున్నాను, అట్లాంటి పరిస్థితిలో నేనున్నాను. కరోనా ఉన్న టైంలో ఎలాగుండే మీకు అందరికీ తెలుసా? ఇక్కడ కొంతమందికి తెలుసలేదో. కరోనా టైంలో అందరు ఇష్టపడ్డారా? తల్లిని తండ్రి ఇష్టపడ్డాడా? పిల్లల్ని తల్లిదండ్రులు ఇష్టపడ్డారా? తల్లిదండ్రులు పిల్లలు ఇష్టపడ్డారా? స్నేహితులను ఇష్టపడ్డారా? బంధువులను ఇష్టపడ్డారా? మీ ఇంట్లో మీరుండండి, మా ఇంట్లో హాస్పిటల్ పోయినోడు హాస్పిటల్లోనే, ఇంటికి రాకూడదు. హల్లెలూయా చెప్పండి. ఈ లోకం అలాంటిది, ఈ లోకంలో ఉన్న సమస్యలు అలాంటివి, ఈ లోకంలో ఉన్న ప్రాబ్లమ్స్ అలాంటివి. ఈ కుష్ఠరోగి కూడా యేసయ్య కంటున్నాడు, అయ్యా నీకు ఇష్టమైతేనే, ఎందుకంటే నేను ఎవరికి కూడా ఇష్టంగా లేను. ఈ భూలోకంలో ఉన్న మానవులు అనేకమైన అవిధేయతలు, అనేకమైన పొరపాట్లు, ఒక మాటలో చెప్పాలంటే అంతరంగంలో, మనసులో, హృదయములో, గుండెలలో లోపల ఉన్న చీకటి అంటామే, లోపల ఉన్న పాపము, లోపల ఉన్న అనేకమైన ద్వేషము, లోపల ఉన్న ఆ అసూయ, దాన్ని బట్టి కూడా మనం అనేక సార్లు దేవునికి దూరంగా ఉన్నాము, దేవుని యొద్దకు రావట్లేము, దేవుణ్ణి మనము చేరట్లేము. ఎందుకంటే ఈ భూమి మీద ఉన్న మనుషులందరి కొరకు రక్తము కార్చినది కేవలము దేవుడుగా పిలువబడుతున్న ఈ లోకానికి వచ్చిన రక్షకుడుగా ఉన్న యేసయ్య మాత్రమే. నీ కొరకు మాత్రమే, నా కొరకు మాత్రమే, భూమి మీద ఉన్న మనుషులందరి కొరకు తనకు తానుగా రక్తము చిందించి, తనకు తానుగా కొట్టబడి, తనకు తానుగా కల్వరి శిలువలో ప్రాణము పెట్టిన వాడు ఏకైక ఒక రక్షకుడుగా, దేవుడుగా ఉంటున్నాడు ఆయన. మీరు చూడండి, మీరు వెతకండి లోకములో, అరే నా కొరకు ఎవరైనా రక్తం కార్చారా? నా కొరకు ఎవరైనా ప్రాణం పెట్టారా? నన్ను ప్రేమించి వచ్చిన దైవం అనేది ఉన్నదా? నన్ను కూడా సహించేవాడు, నన్ను ఇష్టపడేవారు ఎవరైనా ఉన్నారా అంటే మీకు ఆ లక్షణాలు, ఆ గుణగణాలు, ఆ దైవత్వము ఎవరిలో కనిపిస్తాయి? యేసులో కనిపిస్తాయి. ఈ కుష్ఠరోగి మంచివాడుగా రాలే యేసయ్య దగ్గరికి, భయంకరమైన వాసనతో ఒక రోగముతో వచ్చాడు. ఎలా వచ్చాడు చెప్పండి? ఒక రోగముతో వచ్చాడు. మనుషులు ఎవ్వరు దగ్గరికి తీసుకొని రోగం, కుష్ఠరోగం వచ్చిన వాళ్ళని ఎక్కడ పెడతారు? ఎక్కడో ఊరి వెలుపల, మనుషుల సంచారం లేని ప్లేస్లా. ఎంతటి పాపములో ఉన్నా, ఎంతటి వ్యసనములో నీవు ఉన్నా, నిన్నందరూ దొంగగా అన్నా, వ్యభిచారి అన్నా, దేవునికి మహిమ కలుగును గాక. ఆయన కనికర పడతాడు. ఏం పడతాడు చెప్తారు చెప్పండి?
కనికర.
పక్షపాతము లేదు, కనికర పడతాడు. ఇక్కడ ఉంది, ఆయన వెంటనే ఆయన కనికరపడి చేయి చాపి. ఏం చాపి?
చెయ్యి చాపి.
కనికరపడి. ఏదో దేవుడు పరలోకంలో ఉండి మనుషుడు భూమి మీద ఉండి అట్లా కాదు, ఆయన నీకు చెయ్యి అందిస్తాడు. ఏమిస్తాడు చెప్పండి?
చెయ్యి అందిస్తాడు.
నీ చెయ్యి పట్టుకుంటాడు. నువ్వు ఇంకా లోనికైపోతున్నావా? ఇంకా అదే రోగంతో బాధపడుతున్నావా? ఇంకా ఇంట్లో అవే గొడవలతో సతమతం అవుతున్నావా? నీవింకా అదే అప్పుల్లో కూరుకుపోతున్నావా? నీవింకా తిరిగి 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 హాస్పిటల్కి వెళ్ళి బేజారైపోయినావా? చెయ్యి చాపుతాడు, కనికర పడతాడు, ఆయన చెయ్యి చాపుతాడు. నీకు ఇంకా మనశ్శాంతి లేదా? నీ కుటుంబంలో ఇంకా నెమ్మది లేదా? ఇంకా ఎన్ని డబ్బులున్నా నువ్వు ఇంకా చింతిస్తున్నావా? డబ్బులున్నాయి, ఇల్లు ఉన్నది, భూములు ఉన్నాయి, బలగం ఉన్నది, కానీ ఇంకా ఎక్కడో తెలియని ఒక మనసులో కలత, మనసులో సమాధానం లేదు, శాంతి లేదు, టెన్షన్లతో నువ్వు ఉన్నావా? వాటిని తీసివేయగలిగిన శక్తిమంతుడు, సర్వోన్నతుడు, నిన్ను ప్రేమించి నిన్ను వెతుకుతూ పరలోకంలో నుండి భూలోకానికి వచ్చిన వాడు, పక్షపాతము లేనివాడు, అందరికీ దేవుడైన వాడు, సమస్త ప్రజలను పిలిచేవాడు, ఆయన చేర్చుకునేవాడు. కనికరపడి చేయి చాపి, ఏం చాపి చెప్పండి? చేయి చాపి వాడిని ముట్టి. ఎవరిని? అంత భయంకరమైన కుష్ఠరోగం ఈ రోజుల్లో మనకు కనిపించట్లేదు, కానీ కుష్ఠరోగం అంటే చాలా చాలా భయంకరమైనది. శరీరం అంతా ఇట్లా రక్తంతో కారుతూ ఏ మందు లేనిది, మాయరోగం అంటారు కదా, ఇట్లా రక్తం కారుతూ ఈగలు వాసన, ఎవరు ముట్టుకోనిది. అలాంటి రోగములో ఉన్న వ్యక్తిని యేసయ్య ఇలా ముట్టుకున్నాడు. యేసయ్య రక్తము మాత్రము మనిషిని కడిగి పాపము నుంచి విడిపించి పవిత్రులుగా చేసి మోక్ష మార్గానికి నిన్ను అర్హులుగా చేసి, నువ్వు భూలోకంలో ఎన్ని రోజులు బ్రతికినా ఒక రోజు కన్ను మూస్తావు కదా, కన్ను మూసిన వెంటనే నీకు నిత్య జీవములో ఆయన స్థానం ఇవ్వడానికి, నిత్య జీవములో మోక్షములో పరలోకములో నీకు ఒక ప్లేస్ ఇవ్వడానికి, నిన్ను చేర్చుకోవడానికి పరలోకపు రారాజుగా ఈ భూలోకానికి వచ్చి ఆయన ఏం చేశాడు? రక్తం కార్చి చనిపోయి తిరిగి లేచాడు. సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచాడు.